ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఒక ఆశీర్వాదానికి వారసులగుటకు దేవుడు నియమం పెట్టాడా? నియమం అనేది ఉందా ఈ భూమి మీద అంటే నియమం ఉంది ప్రియమైన దేవుని పిల్లలారా. ఒక మనిషి ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే, ఆశీర్వాదాన్ని ఆహ్వానించాలంటే, ఆశీర్వాదాన్ని తన తనలో రప్పించుకోవాలంటే దేవుడు ఈ భూమి మీద మనిషికి ఒక చక్కటి నియమాన్ని పెట్టాడు. ఒక్కసారి మనం చూడగలిగితే చూడండి, అపోస్తులంటే పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాస్తున్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును అనుగ్రహించును. ఇక్కడ రాయబడిన సందర్భం ఏంటంటే పరలోక సంబంధమైన ఆశీర్వాదము, ఈ భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదము కాదు ప్రియులారా. కానీ దీన్ని ఎలా మనము ఎక్కువగా ప్రజల్లో దీన్ని ఎలా తీసుకుంటున్నారంటే, ఈ భూమి మీద ఉన్నటువంటి ఆశీర్వాదము క్రీస్తు నందు మనకుంచినటువంటి భూమి మీద ఉన్నటువంటి ఆశీర్వాదం అని అంటున్నారు ప్రియమైన దేవుని పిల్లరా. ఇక్కడ చెప్తున్న మాట వచ్చేసి పరలోక సంబంధమైన ఆశీర్వాదము ఎవరి ద్వారా ఉంచారు? క్రీస్తు ద్వారాగా ఈ భూమి మీద మనకిచ్చాడు. ఇచ్చినటువంటి ఈ జీవితంలో దేవుని కోసం ఈ భూమి మీద బ్రతికినప్పుడు ఈ పరలోక సంబంధమైన ఆశీర్వాదానికి మనం ఏమైపోతున్నాము? వారసులం అవుతున్నాం ప్రియులారా. వారసులు కాకపోవడానికి కారణం ఏంటంటే, దేవునికి ఈ పరలోక సంబంధమైనటువంటి ఈ ఆశీర్వాదాన్ని కోల్పోవడానికి ఏంటంటే, దేవుడు చెప్పినటువంటి నియమాన్ని మనం పాటించడం లేదు. దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞలకు లోబడకుండా జీవిస్తున్నాం ప్రియులారా. అదేవిధంగా ఇక్కడ చూడండి, యేసుక్రీస్తు ప్రభువారి ద్వారాగా తండ్రి అయినటువంటి దేవుడు పరలోక సంబంధమైన ఆశీర్వాదాన్ని భూమి మీద ఉన్నటువంటి మనవులకి, అంటే మనకి, మానవులకి, నీకు గాని నాకు గాని ప్రతి ఒక్కరు కూడా అందరికీ కూడా ఇవ్వాలనేది దేవుని యొక్క ఆజ్ఞ ప్రియులారా. కానీ ఈ ఆజ్ఞను ఏం చేస్తున్నారు? తృణీకరిస్తున్నారు. ఈ ఆజ్ఞ పొందాలంటే, ఈ ఆజ్ఞను మనం స్వీకరించాలంటే ఒక సందర్భాన్ని మనకు పెట్టాడు ప్రియమైన దేవుని పిల్లలారా. ఒకసారి చూడండి, యోహాను సువార్త నాలుగవ అధ్యాయం మూడవ వచనం. అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడనేరని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చూడండి, మనం దేవుని రాజ్యాన్ని మనం చూడాలంటే, దేవుని రాజ్యాన్ని చూడాలంటే అది ఆశీర్వాదమా కాదా ప్రియులారా? ఆశీర్వాదం ప్రియులారా. ఆ ఆశీర్వాదాన్ని కోల్పోతున్నాడు ఈనాటి లోకంలో ఉన్నటువంటి మానవుడు, అంటే ప్రజలు, మనమే. కానీ పరలోక సంబంధమైన ఆశీర్వాదం అంటే ఏంటి? పరలోక రాజ్యం ఇస్తానని చెప్పాడే నిజమైనటువంటి ఆశీర్వాదం. ఆ ఆశీర్వాదం ఎలా దొరుకుతుంది? అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుని రాజ్యాన్ని మనం చూడాలంటే పిల్లరా, ఆ రాజ్యాన్ని చూడలేకపోతున్నామంటే, ఆ రాజ్యానికి అర్హులు కాలేకపోతున్నామంటే, ఆ ఆశీర్వాదాలు మనం ఈ భూమి మీద పొందుకోలేకపోతున్నామంటే కారణం ఏంటి పిల్లరా? కొత్తగా జన్మించలేకపోతున్నాం. ఆ పాత జీవితంలో ఏం చేస్తున్నాం? చనిపోతూ ఉన్నాం పిల్లరా. పాత జీవితంలో చనిపోతూ కొత్త జీవితానికి నాంది పలకలేకపోతున్నాం. కానీ దేవుడు చెప్పినటువంటి మాటలేంటి?
ఎవరు గమనించు గమనిస్తున్నారా పిల్లరా? క్రీస్తునందు ఉంచబడినటువంటి ఆ పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు చూసారా ఎంత సందర్భాలు మాట్లాడుతున్నారో. క్రీస్తునందు తండ్రి అయినటువంటి దేవుడు పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు మనకు పెట్టాడు. ఎప్పుడు? క్రీస్తునందు కొత్తగా జన్మించితే మాత్రమే. క్రీస్తునందు కొత్తగా జన్మించితే ఈ ఆశీర్వాదానికి మనము వారసులు అవుతాం పిల్లరా. కానీ కొన్ని సందర్భాలలో సంఘం అనే సంఘంలో ప్రతి ఒక్కరూ చేంజ్ చేస్తున్నారు, ప్రవేశిస్తున్నారు, ప్రవేశించి ప్రార్థన చేస్తున్నారు. కానీ వాళ్ళ వాళ్ళ ప్రార్థనకి ఏంటి జవాబు దొరకడం లేదు. కానీ ఆరాధన చేస్తున్నారు, ఆరాధనకి ప్రతిఫలం లేదు. ప్రతిదీ కోల్పోతున్నారు పిల్లరా. ఎందుకంటే కొత్తగా క్రీస్తులో జన్మించలేకపోతున్నారు. కొత్తగా క్రీస్తులో జన్మించలేక వాళ్ళ యొక్క హృదయాలు దేవునికి ఇవ్వలేక బాప్తిస్మం అనే కార్యక్రమం వాళ్ళకు జరగకుండా సంఘంలో ప్రవేశించి పాటలు పాడితే ఏం సుఖమండి, వాక్యం చెప్తే ఏం లాభం, సాక్ష్యం చెప్తే ఏం లాభం? నువ్వు ప్రతి దాంట్లో సందర్భంలో నువ్వు ఆరాధన క్రమంలో నువ్వు పాల్గొని నీకు నాకు ప్రతిఫలం ఇవ్వలేదు దేవుడు అంటూ ఉంటావు. ఏమంటుంటావు? నాకు ప్రతిఫలం ఇవ్వలేదు దేవుడు, నేను ఆరాధన చేస్తున్నాను, పాటలు పాడుతున్నాను, సాక్ష్యం చెప్తున్నాను, కానీ అందరికన్నా ముందే నేను అక్కడ కూర్చుంటున్నాను, అన్ని సమస్తం చేస్తున్నాను, నాకేం దొరకలేదు, ఆశీర్వాదం దొరకలేదు, దేవుడు నన్ను దీవించడం లేదు, అసలు దేవుడు నన్ను కరుణించడం లేదు, దేవుడు నా వైపు చూడడం లేదు. ఎప్పుడు ప్రియులారా దేవుడు మన వైపు చూస్తాడు? కొత్తగా జన్మించగలుగుతున్నామా? కొత్తగా పాత జీవితాన్ని వదిలేసి కొత్తగా క్రీస్తులో జన్మిస్తే మాత్రమే ఈ ఆశీర్వాదాలకు మనం పాత్రులు అవుతాం ప్రియులారా. ఇలాంటి ఆశీర్వాదాలకు మనం అందరం కూడా పాత్రులయ్యి దేవుని కోసం ఉన్నతంగా ఈ భూమి మీద బ్రతకాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. God bless you.